నేడు 314 సంవత్సరాల క్రితం గౌడజాతి ముద్దుబిడ్డ భారతదేశాన్ని మొఘలులు, తుర్కులు దండయాత్రల ద్వారా ఈ దేశాన్ని పీడించి పాలిస్తున్న రోజులలో వారికున్న మన ప్రాంత సామంతరాజులు వారి కుట్రల కంటే ఎక్కువ మన సామంతరాజులే కుట్రలు చేసి ఆ రాజుని హింస పెట్టాలని చూస్తే ఆయన వాళ్ళని జయించి ఏదైతే మొఘల రాజులు ఉన్నారో ఆ మొఘల రాజులు కూడా ఈయన నాయకత్వాన్ని మెచ్చి దగ్గర దగ్గర 14 రాజ్యాలని తన కోటలను నిర్మించి స్థాపించిన మహాచక్రవర్తి. భారతదేశాన్ని పూర్వం పూర్తిగా ఆలోచిస్తే బహుజనులే పరిపాలించిండ్రు. ఇది అశోకుడు మన దేశానికి, మన ఖండానికి, చుట్టుపక్కల దేశాలకు కూడా ఆయనే రాజు. అలాంటి రాజులు ఎంతోమంది బహుజన రాజులు పరిపాలించిందే ఈ భారతదేశం. దాంట్లో తెలంగాణలో సర్వాయి పాపన్న కూడా మన రాజు. అలాంటి రాజుని తర్వాత వచ్చిన సామంత రాజులు ఆర్థికంగా దోచుకొని ఈ ప్రాంతాన్ని మేమే రాజులం అని చెప్పి ప్రకటించుకొని మనందరినీ బానిసలుగా చూస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యం అని అంటున్నారు 76 ఏళ్ళ నుంచి, కానీ కొన్ని సామాజిక వర్గాలే ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్నాయి. అలాంటిది మళ్ళీ మన రాజ్యం రావాలి, సర్వాయి పాపన్న లాంటి రాజులు తయారు కావాలంటే ఆయన ఎలా ఆ రోజు యుద్ధాలు చేశాడు, ఆయన ఎవరిని కలుపుకొని పోయాడు, తన తోటి కులాలతో సాన్నిధ్యంగా ఉంటూ ఈ మన తెలుగు ప్రాంతాన్ని పరిపాలించిన మహా గొప్ప చక్రవర్తి ఆయనని మనం చెప్పడం కాదు, లండన్ మ్యూజియం వాళ్ళు ఆనాటి బ్రిటిషర్స్ ఎవరు మొఘల్ రాజుల మీద ఫైట్ చేసిన మొనగాడు ఎవరంటే సర్వాయి పాపన్న అని తెలిసి, అరే మనకంటే ముందు పోరాడిన వాడు తెలుగువాడు ఉన్నాడు, ఆయనే ఈ సర్వాయి పాపన్న, కాబట్టి ఆయన విగ్రహాన్ని మన దగ్గర పెట్టుకోవాలా, మన అంతా మొఘల్ని ఎదిరించిన రాజులం కాబట్టి అని సర్వాయి పాపన్ని అక్కడ లండన్ మ్యూజియంలో పెడితే మన దగ్గర ఉన్న ప్రొఫెసర్స్ లండన్ టూర్కు వెళ్ళినప్పుడు అక్కడ ఈయన విగ్రహం కనబడి అది చూసి, అరే సర్వాయి పాపన్న ఎవరు, అసలు ఆయన విగ్రహం ఏంటి, మనకి ఎంతసేపటికి ఇక్కడ కనపడుతున్న ఈ చిల్లర రాజులే కనపడుతున్నారు కానీ ఈయనెవరు, గౌడకు రాజులు కూడా ఉన్నారు అంటే అప్పుడు చరిత్రలో తెలిసింది 3014 సంవత్సరాల క్రితమే ఆయన ఈ ప్రాంతాన్ని పరిపాలించాడని, చాకలి, మంగలి, దూదేకుల అన్ని కులాలని కలుపుకొని ఆయన పరిపాలించాడు. కాబట్టి ఆయన జయంతిని మన బహుజన ప్రజలకు తెలియజేసి మనతో కలిసి వచ్చే అన్ని వర్గాలను కూడా కలుపుకొని బహుజన రాజ్యం రావాలని మా మిత్రుడు, మా సహచరుడు, నిజాయితీపరుడు, ఖమ్మం జిల్లా చరిత్రలో ఒక సువర్ణ అక్షరాలని నిర్మించిన నేరెళ్ళ శ్రీనివాసరావు గారు ఈరోజు ఆ బార్ అసోసియేషన్కి జిల్లా అధ్యక్షుడిగా కావడం గౌడ సంఘంగా, బహుజన సంఘంగా మేము చాలా గర్విస్తున్నాం. నాయకత్వంలో ప్రజలందరికీ అందరి మన్ననలు పొందాలని, శ్రీనివాసు కోర్టులో మంచి పేరు తెచ్చుకోవాలని, ప్రజా న్యాయంలో న్యాయం చేయడంలో ఆయన ముందుండాలని మనసారా కోరుకుంటూ మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
పేరు సంపేట వెంకటేశ్వర గౌడ్ అండి. తెలంగాణ గౌడ సంఘం ఉపాధ్యక్షులుగా ఈ మధ్యకాలంలో నామినేట్ కాబడ్డాను. సో తెలంగాణ స్టేట్ గౌడ సంఘం ఈరోజు తెలంగాణ గౌడ సంఘం ఆధ్వర్యంలో ఖమ్మం టౌన్లో లకారం ట్యాంక్ బండ్ మీద ఏదైతే సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని ప్రతిష్ఠించారో ఈరోజు గౌడ సంఘీయులందరూ కూడా మరి పెద్ద ఎత్తున హాజరై ఆయన యొక్క 314వ వర్ధంతి జరుపుకొని మేమంతా కూడా ఆయన ఆశయాల్ని నెరవేర్చాలనే ఒక ఉద్దేశంతో భోజన సమాజం కూడా మొత్తం కూడా దీన్ని యావత్ భారతదేశంలో భోజనులంతా కూడా ముందుండి మరి యొక్క ఆయన యొక్క ఆశయాల్ని నెరవేర్చాలన్న ఉద్దేశంతో మీ యొక్క కార్యక్రమాలు చేపట్టాము. రాబోయే కాలం కూడా మరి భోజనాల కోసం, గౌడ సంఘీయుల కోసం ఎంతో మరి నిలబడి పనిచేస్తామని చెప్పేసి మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇకపోతే నిన్న జరిగిన ఎలక్షన్లో మరి నేరెళ్ళ శ్రీనివాస గౌడ బిడ్డ మరి ఆయన కూడా సుమారు 350 ఓట్ల మెజార్టీ తోటి మరి బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. సో వారికి కూడా తెలంగాణ గౌడ సంఘం నుంచి కత్తి నెహ్రూ గారి జిల్లా అధ్యక్షుడి నాయకత్వంలో మేమంతా కూడా వచ్చేసి వారికి కూడా సన్మానం చేసి బొల్లికొండ శ్రీనివాస్, డాక్టర్ బొల్లికొండ శ్రీనివాస్ గారు మేమంతా కూడా వచ్చేసి మరి ఆయన బార్ అసోసియేషన్ ఆఫీసులో వారికి సన్మానం చేసి వారికి ఆశీర్వాదం కూడా ఇవ్వడం జరిగింది. రాబోయే కాలం అంతా కూడా చాలా గొప్పగా ముందుకెళ్తామని చెప్పేసి ఆశిస్తూ.
ఈరోజు 314వ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కి నివాళులర్పించడం జరిగింది. క్రీస్తుపూర్వం 1500 శతాబ్దంలోనే సర్వాయి పాపన్న గౌడు ప్రజాస్వామ్యం అంటే ఎలా ఉండాలో చూపెట్టిన వీరుడు. ఆ రోజుల్లోనే అన్ని కులాలని కలుపుకొని కుమ్మరి, కమ్మరి, గొల్ల, యాదవ్, ముస్లిం, దూదేకులు అన్ని కులాలని కలుపుకొని ఒక సైన్యాన్ని తయారు చేసుకొని మనల్ని పీడిస్తున్నటువంటి నైజాం నవాబుని ఓడించి యుద్ధం చేసి గోల్కొండని ఏలిన చక్రవర్తి. కాబట్టి ప్రజాస్వామ్యానికి ఉదాహరణ మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడు. ఆయన జయంతిని పురస్కరించుకొని ఈరోజు మా గౌడ సంఘం నుంచి, ఖమ్మం జిల్లా గౌడ సంఘం నుంచి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలందరూ హాజరైనారు.
అలాగే మన ఖమ్మం జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా మా గౌడ సోదరుడు నేరెళ్ళ శ్రీనివాస్ గౌడ్ ఎన్నికైన సందర్భంగా ఆయనకు కూడా అభినందనలు తెలియజేసే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసినటువంటి మా గౌడ సోదరులందరికీ ధన్యవాదాలు.